మనము గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయి, అవన్నీ హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. ఫస్ట్ ఇక్కడ నాలుగైదు మల్బరీ పండ్లు కనబడుతున్నాయి. ఇవి తెంపి ఇవి తినుకుంటూ హార్వెస్ట్ చేద్దాం. అప్పుడు నేను మల్బరీ పండ్ల వీడియో చూపించాను కదా, అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే జస్ట్ వన్ మంత్ అవుతుంది. వన్ మంత్ నుంచి కూడా నాన్ స్టాప్గా కాయలు వస్తూనే ఉన్నాయి. డైలీ నేను జ్యూసు డైలీ జ్యూస్ తాగి తాగుతూనే ఉన్నాము. అయినా కూడా ఇప్పటికి కూడా ఇంకా టోటల్గా అయిపోలేదు కాయలు. చూడండి, ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి కొన్ని కొన్ని. అన్ని పండ్లకు కలిపితే రోజుకు ఒక పావు కేజీ అట్లా వస్తున్నాయి. ఇట్లా అంటే ఇట్లా బ్లాక్ కలర్లో పండిన కాయలు. ఇంక ఇవి కాకుండా రెడ్ కలర్ అయ్యి అంటే దూరకాయ చూడండి, ఇక్కడ నల్లగా అయ్యి ప్యూర్ బ్లాక్ అయ్యి ఇట్లా రాలిపోతుంది. ఇవి తినుకుంటూ ఇక్కడ చూడండి, చూసారా ఇక్కడ ఉంది మొక్క. చూడండి ఎంత హైట్ పెరుగుతుందో, టెన్ ఫీట్ హైట్ పెరుగుతుంది. డైలీ డైలీ వాటర్ పెడుతుంటే చూడండి, ఇంత చిన్న చెట్టే కానీ ఇన్ని కాయలు వచ్చినాయి. ఇవి కొన్ని కొన్ని తినుకుంటూ మనం హార్వెస్ట్ చేసేద్దాం. Super taste. ఎప్పుడు గార్డెన్కి వచ్చినా కూడా ఒక నాలుగు కాయలు అయితే నాకు ఖచ్చితంగా ఇస్తుంది ఈ మొక్క. మీకు చాలా వీడియోలల్లో చూపించాను కదా ఈ మొక్కని. Full sweet. ఇంకా గార్డెన్ మొత్తం రకరకాల జ్యూస్ వస్తుంది. జ్యూస్ వచ్చి గొంతు కడ్డం పడుతుంది. రకరకాల కూరగాయలన్నీ హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. ఒక్కొక్కటి తెంపుదాం పదండి. ఇక్కడ లైన్ ఇక్కడ ఉన్నాయి చూడండి టమాటాలు.
ఈ కంకి ఇంకా అవ్వలేదు, నెక్స్ట్ హార్వెస్ట్లో వచ్చేస్తుంది. ఇక్కడ మనం ములక్కాయలు తెంపుదాం. ఇంకా ఉంది, అది హైట్లో ఉంది. ఒక చెట్టుకి ఇన్ని కాయలు వచ్చినాయి, సిక్స్. ఇంకా ఉంది. ఇక్కడ చూసారా, రెండు కాయలు. ఇక్కడ పెద్ద టమాటా చూసారా, ఇట్లా అనగానే ఊడిపోతున్నాయి, రెడ్గా వండినాయి కదా. ఇది ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ ఒకటి పెద్ద టమాటా ఉంది, బీరకాయ.
తెగిపోయింది మధ్యలోకి. ఇక్కడ ఒక బీరకాయ. ఇవన్నీ మేల్ ఫ్లవర్స్ వెతగ్గా వెతగ్గా దొరికితే వాటితోటి చేసిన పాలినేషన్ తోటి వచ్చినాయి. జస్ట్ ఒక పావు కేజీ వరకు అయితే వస్తున్నాయి. దొండకాయ. ఇక్కడ చూడండి పెద్ద టమాటో, ఇది ఒకటైతే తెంపేస్తా. అవి మూడు నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి. ఇక్కడ కొన్ని చెర్రీ టమాటోస్ ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి, అవన్నీ తెంపుదాం. పుదీనా చూడండి, పుదీనా మనము లాస్ట్ హార్వెస్ట్లో ఇట్లా కాడలు కాడలు మొదటికి తెంపినాం కదా, దానికి వచ్చిన చిగురుతోటి ఇంత గురు వచ్చేసింది చూడండి పంట. చూసారా ఎంత వచ్చింది, ఇందులో వేసేసుకుందాం.
పది రోజులకు ఒక్కసారి పది రోజులకు ఒక్కసారి వస్తుంది హార్వెస్ట్. ఇంత సమ్మర్లో కూడా చూడండి ఇంత కుబూరుగా వస్తుంది. టెన్ డేస్ కూడా కావాలేదు ఇది. నేను ఆల్రెడీ మీకు వీడియో కూడా పెట్టాను దీనికి సంబంధించింది. చూసారా ఎంత ఆకొచ్చింది. ఇది పొనగంటి కూర, ఎక్కడెక్కడి వారుతుంది చూడండి. ఒకే డబ్బాలో ఇంత పుదీనా. ఇంకా వేరే వేరే హార్వెస్ట్ అంతా ఉంది, తెంపుదాం రండి. టమాటా ఇక్కడ ఒక టమాటా, ఇక్కడ ఒక కాకరకాయ ఉంది. ఎలా రావాలో బాగా ఇది అందట్లేదు, స్టూల్ వేసుకున్నా. ఇప్పుడైతే ఓకే. ఎంత ఇబ్బంది పెట్టిందో ఇది ముందు. ఇక్కడ చూడండి టమాటాలు ఉన్నాయి, ఎల్లో చెర్రీ టమాటా. ఎల్లో చెర్రీ టమాటాలు చిన్నప్పుడేమో ఇంత ఇట్లా వైట్గా ఉంటాయి చూడండి, ఈ వైట్గా ఉంటాయి ఇట్లా. పెరిగిన కొద్దీ ఎల్లో అవుతాయి చూడండి, వైట్గా ఉందా. ఒక తోటకూర కూడా ఉంది. ఈరోజు తోటకూర హార్వెస్ట్ చేయండి. చూడండి ఇట్లా గార్డెన్ అంతా కూడా చాలా చోట్ల ఉంది. చుక్కకూర ప్లస్ తోటకూర ఉంది, అది రేపు హార్వెస్ట్ చేస్తా. ఓకే, ఇందులో వేసేసుకున్నాం. నాకు ఇది కూడా చాలా హైట్ అయిపోయింది.
ఇక్కడ సైడ్ ఏం లేదు. ఒకటి ఏంటంటే మాధురి గారని ఒక ఆమె బచ్చల కూర అంటే ఏంటి అని అడిగింది. ఇక్కడ చూడండి మాధు మాధురి గారు, బచ్చలి కూర అంటే ఇది చిన్నప్పుడు ఇలా ఉంటుంది, చిన్నప్పుడు ఇలా ఉంటుంది. తీగ బారిన తర్వాత అక్కడ ఉన్నది చూడండి, నేను చూపిస్తా. ఎక్కడుందా? ఇక్కడ ఇది ఇది బచ్చలాకు అంటారు దీన్ని. తెంపి మనం టమాటా కర్రీ అన్నా చేసుకోవచ్చు, లేదంటే మనం పప్పులో కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి దొండకాయలు, అక్కడ ఒక కాకరకాయ ఉంది. ఇలా వెతుకుతూ వెతుకుతూ తెంపాలి. ఇక్కడ చూడండి కాకరకాయ. ఇంకా ఇందులో వేసేసుకుందాం. ఇంకా వేరే చోట వేరే వేరే కూరగాయలు అవి ఉన్నాయి, తెంపుదాం. ఇక్కడ టమాటాలు ఉన్నాయి చాలా, ఇక్కడ ప్లస్ అక్కడ చూడండి ఎల్లో కలర్. ఇవి అన్నీ ఒక చోట జమేసుకుందామా? ఇవి చాలా ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ జమేద్దామా? ఇక్కడ జమేసేద్దాం. కవర్ తెచ్చేది ఉండే కానీ కవర్ తేలేదు, చితికిపోయినాయి చూడండి. ఓకే, ఇది కాలేదు, వేరే చోట తెంపుదాం.
ఎల్లో చెర్రీ టమాటాలు అయితే కిలోలు కిలోలు వస్తున్నాయి మనకి. సేమ్ ఇదే క్వాంటిటీ అనేది సమ్మర్ అయిపోయేంత వరకు కూడా వస్తే లక్కీ. సమ్మర్లో అంటే ఏప్రిల్ మే మే నెల వచ్చేసరికి వంద రూపాయల కిలో అవుతాయి కదా టమాటాలు అప్పుడు. చూడండి, ఇది రెడ్, ఇది ఎల్లో. ఇక్కడ జమేద్దాం, ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఓకే, ఇంకా ముందు ముందు ఏమేమి ఉన్నాయేమో చూద్దాం. సరే, ఇక్కడ ఉన్నాయి కొన్ని టమాటాలు, ఇక్కడ ఉన్నాయి చెర్రీ టమాటోస్.
ఇక్కడ ఉంది చూడండి కాకరకాయ ఒకటి, ఇట్లా దాచుకొని ఉంటాయి అన్నమాట. మనం చూడకపోతే మంచిగా ఒక వారం పది రోజులు అయినాక పండుతాయి. ఇంకా పండిన తర్వాత మనం ఏం చేయగలుగుతాం, దాన్ని ఏం చేయలేం కదా. ఓన్లీ సీడ్స్ కోసం మాత్రమే వాడడానికి అవుద్ది. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, జస్ట్ ఈ కొమ్మ లేపడం వల్ల కనబడింది అది. కాస్త చిన్నగా ఉంది కానీ తెంపేస్తాం. ఒక టూ డేస్ ఆగిన తర్వాత అయితే లావ్ అవుతుంది. కాకపోతే ఇది కొంచెం ఇట్లా పెట్టుకుంటే బెటర్. ఇంకా వేరే చోట ఇంకా వంకాయలు అవి ఉన్నాయి తెంపదాం. ఒకసారి టమాటాలు పట్టుకున్నామంటే ఇంకా మనకు ఆ పని అనేది అవ్వదన్నమాట. దీనికి కూడా టమాటాలు ఉన్నాయి, నేను తర్వాత తెంపుతా. ఇప్పుడైతే వంకాయలు తెంపుదాం రండి. ఇంకా చాలా ఉన్నాయి, చాలా చోట్ల టమాటాలు చూడండి ఇంత విపరీతంగా ఉన్నాయి. ఇవన్నీ తెంపడం చూపిస్తే చాలా టైం పోతుంది. నేను మిగతా హార్వెస్ట్ చేసి లాస్ట్ నేను టమాటాలు తెంపేస్తాను. ఇది లేతగా ఉంది. ఇక్కడ ఉంది చూడండి వంకాయ. ఇక్కడ పెట్టేసి ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా. ఇదంతా తోటకూరే చూడండి, ఇది మొత్తం తోటకూరే. ఇది నెక్స్ట్ హార్వెస్ట్లో తెంపేసి ఇది చూడండి, ప్రతి కుండీలో ఇంత ఇంత కాయ కాకైతే ఉంది. చెర్రీ టమాటోస్ కూడా ఉన్నాయి. ఇందులో ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ వంకాయ ఒకటి ఉంది. మీకు ఒక జంబో వంకాయ చూపిస్తా ఇప్పుడు. ఇక్కడ ఉంది, ఇది సీడ్స్, సీడ్స్ కోసం అన్నమాట. ఇది ఇక్కడ చూడండి జంబో వంకాయ. ఇది ఇంకొంచెం టైం పడుతుంది, ఒక రెండు మూడు రోజులు టైం పడుతుంది. ఇప్పుడిప్పుడే బ్రౌన్ అవుతున్నాయి. ఒక నాలుగైదు రోజుల తర్వాత చాలా చాలా వచ్చే ఛాన్స్ ఉంది. ఒక పది వరకు అట్లా ఇది తెంపేస్తా. లోపలికి వెళ్ళి తీసినట్టే వచ్చింది ఇది. ఇంకా వేరే చోట వంకాయలు ఉన్నాయి, తెంపుదాం. ఇక్కడ ఇది ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ ఈ చెట్టుకుంది చూడండి ఒకటి, చూడండి ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు, ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు. ఇక్కడ వంకాయలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. కొమ్మ కొమ్మ వచ్చేసింది. ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ, అక్కడ పొడుగు వంకాయ ఒకటి ఉంది. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఒక్క చెట్టుకే ఆరు కాయలు వచ్చినాయి చూడండి. ఒకే ఒక చెట్టుకు ఆరు కాయలు వచ్చినాయి. ఓకే, మనము డబ్బాలో జమేసుకుందాం. ఒక్క చెట్టుకు వచ్చినాయి అన్ని కాయలు. మనము అక్కడ ములక్కాయలు ఉన్నాయి, తెంపుదాం. ఇక్కడ ములక్కాయలు ఉన్నాయి, కొంచెం హైట్లో ఉన్నాయి, ఎక్కి తెంపేస్తాం. కనపడుతున్నాయా? ఇక్కడ ఇగో ఈ చెట్టుకి రెండు ఉన్నాయి పెద్ద పెద్ద కాయలు చూడండి. ఇక్కడ ఇక్కడ అన్ని ఇక్కడ ఒక కాయ ఇది ప్లస్ ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. నెక్స్ట్ హార్వెస్టింగ్ తెంపుదాం. ఒక పైన మాత్రం ఒకటి రెండు కాయలు లావు అయిపోయినాయి. కానీ ఇది చాలా హైట్ ఉంది, వంపితే ఇరిగిపోతుందా ఏందనిపిస్తుంది కొమ్మ. ఎందుకో అందుకో కాయలు. ఇదిగో చూడండి, ఇన్ని కాయలు తెంపిన. ఇక్కడ మొత్తం ఎన్ని ఏడు కాయలు, ఏడు కాయలు తెంపిన తర్వాత కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ ఏడు కాయలు తెంపిన తర్వాత కూడా ఇంకా ఇంకా బోల్డన్ని కాయలు ఉన్నాయి. అక్కడ పైన ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కాయలు ఇక్కడే ఉన్నాయి ఒకటే చెట్టుకు. ఇంకా ఇట్లా చాలా చాలా చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు చాలా చాలా కాయలు ఉన్నాయి. ఇట్లా మాకు వారం వారానికి ఒక పది కాయలైనా కంపల్సరీగా మన తోట నుంచి వస్తాయి అన్నమాట. ఓకే, ఇక్కడ ఒకటి దొడ్డు వంకాయ ఒకటి ఉంది చూసారా. ఇదన్నీ మనం ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ రెండు మూడు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి చూసారా. వంకాయలు అయితే తెంపి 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 విసుగు వస్తుంది అనుకోండి, తిని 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 విసుగు వస్తుంది. ఒక్కొక్క చెట్టుకి ఇన్ని ఇన్ని కాయలు వస్తున్నాయి చూడండి. ఇట్లా పది పదిహేను చెట్లు ఉన్నాయి. మొత్తం టోటల్ హార్వెస్ట్ అంతా ఎంత వచ్చిందనేది చూద్దాం. ఇంకా టమాటాలు తెంపలేదు, చాలా టమాటాలు ఉన్నాయి చూసారా. ఇంత హార్వెస్ట్ అయితే వచ్చింది. పై పైన ఏం లేదు ఏం లేదు, ఉరుక్కునే జస్ట్ వన్ అవర్లో పై పైన హార్వెస్ట్ చేసిన, ఎక్కువ కూడా చేయలేదు.
ఇది ములక్కాయలు కనీసం ఒక పదిహేను పదిహేను వరకు అయితే వచ్చినాయి. చూసారా, ఇట్లా పై పైనే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో గార్డెన్ అంతా తిరిగితే ఇంత హార్వెస్ట్ వచ్చింది. చూడండి, ఈ వంకాయలు ఒక కేజీన్నర దాకా ఉంటాయి దగ్గర దగ్గర. గుత్తి వంకాయ మా పొడవు వంకాయ కలిపి దగ్గరగా కేజీన్నర వంకాయలు వచ్చినాయి. మూడైతే కంకులు తెంపిన, ఇంకా కూడా ఉన్నాయి కానీ ఒక టూ డేస్లో కొంచెం ముదురుతాయి అని చెప్పేసి ఆపేసిన. బీరకాయలు ఒక పావు కేజీ వరకు వచ్చినాయి. ములక్కాయలు అయితే ఒక పదిహేను కాయలు వచ్చినాయి ములక్కాయలు. ఓకే, ఈ ఇవి వచ్చేసి పెద్ద టమాటాలు, అవి చెర్రీ టమాటా. చెర్రీ టమాటాలు అయితే ఇంకా విపరీతంగా ఉన్నాయి. మొత్తం అన్ని తెంపితే ఇంకా రెండు కేజీల చెర్రీ టమాటా వచ్చేని ఉన్నాయి, కానీ టైం చాలా పట్టుద్దని నేను కొన్ని తెంపిన చూపించిన మీకు. తర్వాత వచ్చేసి అది కాకరకాయలు, జస్ట్ ఫ్రై చేసుకోవడానికి అట్లా వేపుడు చేసుకోవడానికి యూజ్ అవుతాయి, రోజుగా నిన్న అయితే వస్తుంటాయి. దొండకాయలు ఇంకో కొన్ని తెంపాలి. ఇక్కడ వచ్చేసి పుదీనా చూడండి, ఒక టబ్బులో ఇంత పుదీనా వచ్చింది, ఇంత పుదీనా అయితే వచ్చింది. ఇంకా ఇది కాకుండా మీకు పక్కనే చూడండి ఇంకా మూడు హార్వెస్ట్లు మీకు కనబడుతున్నాయి. అవతల దాంట్లో కొత్తిమీర రెడీగా ఉంది, ఈ కొత్తిమీర తెంపడానికి రెడీగా ఉంది. ప్లస్ ఇక్కడ వచ్చేసి పుదీనా ఎంత ఫ్రెష్గా వచ్చింది చూడండి, ఇది కూడా రెడీగా ఉంది. ఇక్కడ పాలకూర, పాలకూర రెడీగా ఉంది. ఇక్కడ ఈ డబ్బాలో కూడా చూడండి పాలకూర రెడీగా ఉంది హార్వెస్ట్కి, కనిపిస్తుందా? ఇంకా ఇంత హార్వెస్ట్ ఉందన్నమాట. అటు సైడ్ డబ్బాలలో కూడా పుదీనా చాలా చాలా ఉంది, కానీ ఇంకా నేను ఇప్పుడైతే నేను ఈ హార్వెస్ట్ ఆపేస్తున్నా. నెక్స్ట్ హార్వెస్ట్లో నేను చూపిస్తాను, ఓకేనా? మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి, ఈ హార్వెస్ట్ మీకు ఎలా అనిపించింది అనేది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని కూడా క్లిక్ చేయండి. Thank you, bye.